నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇక నిన్న అంగారక సంకష్టహార చతుర్థి కదండీ! అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేము గూడా అట్లాగే జరుపుకున్నామండి. మా కోడలు ఫాస్టింగ్ ఉండింది. ఇక నిన్న మా అబ్బాయి, మా కోడలైతే ఇంట్లోంచే వర్క్ చేసుకున్నారండి. Office work. ఈరోజు ఇద్దరికి ఆఫీసుంది. మా అబ్బాయి మార్నింగే బయలుదేరాలి కాబట్టి తొందరగా వచ్చేసి నేను స్నానపానాలన్నీ కానిచ్చేసేసుకొని, అంటే పొద్దున్నే పూజలు అట్లాంటివి ఉంటాయి కదండీ! అన్నీ చేసుకొనొచ్చాను. ఈ లోపల మా కోడలు టిఫిన్ చేసేసింది. టిఫిన్ చేసి మా అబ్బాయికి పెట్టేసి తను కూడా తినేసిందండి. ఇక తను వర్క్ చూసుకుంటూ ఉంది. ఆఫీస్‌కి పోయే ముందు కాసేపు ఏమేమి అనని చూసుకుంటుంది. ఇంక మా అబ్బాయి గూడాను రెడీ అవుతున్నాడండి. ఈ లోపల నేనైతే వంటకి సిద్ధం చేస్తున్నానండి. సాంబార్ చేసేస్తాను. అంటే ఎక్కువ వాళ్ళ ఆఫీస్‌కెళ్ళే రోజు మార్నింగు అన్నీ చేయనండి. ఎట్లాగా పచ్చడి ఉంటది ఇంట్లో. ఇక సాంబార్ చేశానంటే వెజిటబుల్స్ అన్నీ ఏస్తాను కాబట్టి, వాళ్ళు ఓకే అంటేనే ఎగ్గేస్తాను. లేకపోతే లేదండి. సాంబారు, పచ్చడి, రసము వీటితోటి. మా అబ్బాయి అయితే మజ్జిగ తినడు కాబట్టి, కర్డ్ గాని, పాల ఐటెమ్స్ ఏం తినడు కాబట్టి, తను ఏమి ఎతుకుపోడు. రసం అన్నం అయితే ఎతుకుపోతాడండి. సాంబారు అది. అది ఫస్ట్ నుంచి మా వాడికి అసలు అలవాటు లేదండి. ఎందుకనో అది. ఇంకా అట్లాగే అయిపోయింది. ఇంకా నేనైతే ఈ వంట చేస్తూ కాస్త టీ కూడా పెట్టుకొని తాగేద్దాం అనుకోని, టీ పెట్టుకొని ఇంకా వంట చేస్తానండి. ఏమైనా ఆడవాళ్ళకి టీ పడంది నాకైతే అస్సలు పని తెలవదండి. స్టార్టింగు ఒక నిద్ర లేచి స్నానం చేసేసొచ్చి దేవుడి దగ్గర కూర్చొని పూజ చేసుకున్నాక టీ తాగితే అప్పుడు మనకి ఇంజిన్ పనిచేస్తదండి. అట్లాగా మన మైండే కదండీ మన బాడీలోని ఇంజిను. ఆ ఇంజిన్ పనిచేయాలంటే ఈ టీ పడాల. ఈ టీ తాగేస్తే పనులన్నీ తెలుస్తా ఉంటాయి. వరుసగా ఏమేం పనులు ఎట్లా చేయాలా అని. ఇక మన ఆడవాళ్ళం ఏంటంటే ఒక వయసొచ్చేసింది, కోడలు కూడా వచ్చేసింది కదా! ఇక రెస్ట్ తీసుకుంటాము అని అనుకుంటారండి అందరూ. కానీ ఆ రెస్ట్‌లో ఉండే బోరు చాలా కష్టమండి. నాకైతే ఎప్పట్లాగే పిల్లలు చిన్నప్పటి నుంచి, అంటే నాకు పెళ్ళైనప్పటి నుంచి హ్మ్. మొదలుపెట్టినప్పటి నుంచి వంటలు చేయడము, మా వారికి చేయడము, మా పిల్లలకి చేసుకోవడం, ఇట్లా అలవాటయిపోయిన పని కదండీ. ఈరోజు ఊరికే కూర్చొని ఉండాలంటే అదే చాలా రిటైర్మెంట్ లెక్కేనండి. ఖాళీగా ఉండిపోయాం మనం. ఇంక దేనికి పనికిరాం అన్నట్టు అనిపిస్తది. అట్లా కాకుండా నా దినచర్యలో భాగంగా ఏమేమి ఎప్పుడు ఎలా చేస్తున్నానో అట్లాగే చేస్తున్నానండి. కాకపోతే కొన్ని కొన్ని చిన్న పిల్లలప్పుడు వాళ్ళకి చేయాల్సిన పనులు, వాళ్ళ స్కూల్ విషయాలు, కాలేజ్ విషయాలు ఇలాంటివన్నీ కూడాను ఇప్పుడు అవి లేవు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి. అందుకని నా వరకైతే నా పనులు నేను చేసేసుకొని, నా బట్టలు కూడా వాషింగ్ మిషన్‌లో కూడా ఏసుకోకుండా చేత్తోనే ఉతికేసుకుంటానండి. ఎందుకంటే ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేసుకుంటే సరిపోద్ది. అదిగాక పైన టెర్రస్ పైకి పోయి ఆరేసుకోము ఎండకి. ఇప్పుడు మళ్ళా వింటర్ కాలం గదండీ! మళ్ళా పైనేసుకోవడం, మళ్ళా వాటి కోసం వర్షం వస్తదని తెచ్చుకోవడం, ఇవన్నీ ఎందుకని బాల్కనీలోనే ఏసుకుంటాను. అందుకని ఎక్కువైతే ఏసుకోవడానికి ఉండదు గదండీ! అందుకని ఎప్పటికప్పుడు ఒక్క తేలిగ్గా అయిపోవాలంటే ఎప్పటి బట్టలు అప్పుడే ఉతికేసుకోవాలి గదండీ! అట్లాగే చేసేసుకుంటాను. అది ఒక రకంగా బాడీకి ఎక్సర్సైజ్ గూడా అనుకుంటాను. ఈ ఎక్సర్సైజ్‌తో పాటు ఒక 20 మినిట్స్ డైలీ ఒక 20 మినిట్స్ మాత్రం వాకింగ్ చేస్తానండి. నాకెట్లా మోకాలు నొప్పి ఉంది గదండీ! ఎక్కువసేపు నడవలేను. ఎక్కువసేపు నడవలేను అంటే కాస్త పెయిన్ వస్తదని కాస్త కాస్తగా అటు వాక్ చేస్తుంటాను. అట్లాగా. ఇక మామూలుగా నేను చిన్నప్పుడు సన్నగానే ఉండేనండి. మళ్ళా ఒళ్ళొచ్చేసాక ఇంక నా బాడీ ఒళ్ళొచ్చిన తర్వాత ఇంక అన్ని పెయిన్స్ అన్నీ వస్తుంటాయి గదండీ! కాకపోతే పర్వాలేదు ఇంతవరకు చేసుకుంటున్నాను అన్న తృప్తి ఒకటుంది. తర్వాత నాకు నా పనిలో నేను చేసుకునే పనిలోనే నాకు తృప్తి ఉందండి. అందుకనే నేను విడవకుండా వంట పని చేస్తాను. దానికి తోడు వంట ఇష్టం, పూజ ఇష్టం, Gardening ఇష్టం అని ముందే చెప్పాను గదండీ! ఈ పనులతో పాటు, ఆ ఇష్టాలతో పాటు హ్యాపీగా గూడా ఉంటాము అన్నట్టుగా నేను ఇవి చేస్తా ఉంటాను. తర్వాత నా చేతి వంట ఎవరైనా తిని, ఇది బాగుంది అనంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటదంటే, ఆ రోజు అసలు నాకు ఇంక ఆకలవ్వదు అన్నట్టుగా ఉంటానండి. అది డైలీ ఉండేదే అది. మా కోడలొచ్చాక నాకు బాగా తీరిపోయిందండి తృప్తిగాను. అంటే చాలా బాగుంది అని మొహాన్ని చెప్పేది మా కోడలు. అమ్మా చాలా బాగుంది. ఏ కూర చేసినా కానీ చాలా బాగుంది అని చెప్పద్ది. అప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంటది. అప్పుడు అందుకనే నాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరగద్ది చేయడానికి. ఆడోళ్ళం అంతే గదండీ! మనకి చిన్న చిన్న విషయాలే మనకి తృప్తినిస్తుంటాయి. ఇట్లాగ ఎవరైనా పొగిడారనుకోండి, భలే జేస్తారు మీరు అనంటే మనకి ఇంకొంచెం శక్తొస్తది చెయ్యాలా అనని. అట్లాగా చేస్తానండి. ఈరోజైతే నేను సాంబార్ జేస్తున్నాను. సాంబార్ జేసేసి టీ పెట్టుకుంటున్నాను అక్కడే. వాళ్ళు తొందరగా మా అబ్బాయి ముందెళ్ళిపోతాడండి. మా అబ్బాయి ముందెళ్ళిపోయిన తర్వాత ఇక మా కోడలికి క్యాబ్ వస్తది మెట్రో దాకా. క్యాబ్‌లో పోయి మెట్రో నుంచి ఆఫీసు ముందే మెట్రో ఆగద్దండి స్టేషను. ఆ ట్రైన్‌లో ఎళ్ళిపోద్ది. ఈ లోపల క్యాబ్‌లో ఎళ్ళిపోద్దక్కడికి. ఇక తను ఇంకా బయలుదేరలేదండి. మా వాడికైతే ఇంక నా బాక్స్ పెట్టేస్తది. ఇక నేను బోయేసి చీరలు ఉతికి పెట్టుకున్నాను గదండీ! అవి గంజి పెట్టుకోవాలనుకోని పోయాను. ఇక మా కోడలైతే రెడీ అవుతుందండి. ఇంక మా అబ్బాయికి బాక్స్ పెట్టేసేసి తను గూడా రెడీ అవుతుంది చూడండి. ఇదిగోండి ఆఫీస్‌కి రెడీ అవుతుంది. ఇంకా క్యాబ్ క్యాబ్ కోసం వెయిట్ చేస్తుంది.
ఇక క్యాబ్ వస్తే తను ఎళ్ళిపోద్దండి నాకు బాయ్ చెప్పేసేసి. ఇంకా ఆమె ఎళ్ళిపోయిన తర్వాత నాకైతే అసల ఈరోజు మనసేం బాలేదండి. ఈ మధ్య పిల్లలిద్దరూ ఇంట్లోనే వర్క్ చేస్తున్నారు వారంగా. ఈరోజు ఇద్దరు ఒక్కసారిగా ఆఫీస్‌కి పోయేసరికి పిచ్చి పట్టినట్టు అయిపోయిందండి నాకు. మీకు గూడా అట్లాగే ఉంటదా ఇంట్లో పిల్లలు లేకపోతే? నాకైతే అట్లాగే ఉంటదండి. నాకు మా ఇంట్లో వాళ్ళే కాదండి, పక్కింటోళ్ళు గూడా ఎక్కడికన్నా పోతుంటే బాధగా ఉంటది. <chuckles> బాయ్ జెప్పి పోతుంది మా కోడలు. ఇక నేనైతే వచ్చేసి మర్చిపోవడానికి కొంచెం మనసుకేదో కష్టంగా ఉంటదండి. పిల్లలు ఎవ్వరు లేకుండా ఇంట్లో ఉంటే ఒక్కదాన్నే ఉంటాను గదండీ! అది అందరికీ ఉంటదేమో, సింగిల్ పేరెంట్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటదేమో అనిపిస్తదండి ఎవరు ఇంట్లో లేకపోతే. అట్లాగే నాకు కూడాను మా కోడలు గూడా ఆఫీస్‌కెళ్తుంటే అప్పటికి చాలా సార్లు అడిగాను. ఇంట్లో ఉండి చేసుకోమ్మా అంటే, లేదమ్మా ఈరోజు పోతాను అని చెప్పన్నది. అంటే వారంలో 1, 2 రోజులేనండి మా కోడలు పోయేది. ఇంకా రోజు మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటా తను వర్క్ చేసుకుంటుంటది. నేను పని చేసుకుంటుంటాను. ఇట్లా గడిచిపోతుంటే ఒక్కరోజు ఆఫీస్‌కి పోయిందంటే ఆ రోజంతా నాకు బోర్ కొట్టిపోద్దండి. ఇక నేనైతే గంజి పెట్టుకున్నాను గదండీ! ఇదంతా మర్చిపోవాలంటే మళ్ళా పనిలో పడిపోవాలి కదా మనం. అందుకని నేను వెళ్ళి ఆ చీరలకి గంజి పెట్టేసుకొని, చెప్పాను గదండీ! ఏ రోజుయి ఆ రోజే పిండేసేసుకుంటాను. ఇకైతే నేను వాళ్ళెళ్ళిపోయిన తర్వాత కాసేపు పడుకున్నానండి. పడుకుంటే నాకు ఏమి తల పని చేయలేదు. అంటే ఏదో ఫీలింగ్ ఒక్కదాన్నే ఉన్నాను, పిల్లలు లేరు ఇయాల అని. సరే లేచి ఇంక నా సాయంత్రం అయింది ఎట్లాగా. వాళ్ళు మధ్యాహ్నం వెళ్ళిపోయారు గదండీ! కాసేపు నేను తినేసేసి పడుకున్నాను. నిద్ర లేచి కాస్త స్నానం చేసేసి, ఆ బట్టలు అప్పుడే జాడిచ్చేసి గంజి పెట్టేసుకుంటానండి. నాయి కాటన్ శారీస్ కదా! గంజంటే మామూలుగా ఉడికించుకున్నది అన్నంది కాదండి. ఈ ఇది కెమికల్‌ది వస్తది కదండీ మనకి గంజి రివైవ్. అది లిక్విడ్ వస్తది. ఆ లిక్విడ్ గనక ఏసి పెట్టామంటే మనకి ఇప్పుడంతా ఇళ్ళల్లో అంతా వుడ్ వర్క్‌తోనే కదండీ. మామూలుగా ఊర్లో ఉన్నప్పుడు ఐరన్ బీరువాలుండేవి కాబట్టి మనకి అక్కడేం పురుగులు అవి రావు. ఇప్పుడు ఇక్కడేందంటే వుడ్ వర్క్ వల్ల బట్టలు పాడైపోతాయండి. ఏమన్నా బొద్దింకలు పోయినా, చిమటలు పోయినా అట్లాంటివి ఉంటే, ఏదైనా పురుగున్నా అవి ఈ గెంజి కోసం వచ్చి సన్నగా డాట్స్‌లాగా పెట్టేస్తాయి. అందుకని నేను ఈ రివైవే పెడతానండి. ఆ స్మెల్ కెమికల్ గదా! అవి ఏం టచ్ చేయవు. ఇప్పుడు ఈ గంజి పెట్టిన వాటికి ఐరన్ గూడా పడలేదండి ఇంట్లో కట్టుకునే వాటికి. చాలా బాగుంటాయి. మనం బాగా మడతేసి పెట్టుకుంటే, ఇదిలిచ్చి ఆరేసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇట్లాగే చేస్తానండి నేను. మామూలుగా నాకు ఊర్లో నుంచే అలవాటు, నెల్లూరు నుంచే అలవాటండి గంజి పెట్టిన చీరలేసుకోవడం, కట్టుకోవడం. అందుకని నేను ఇట్లాగే ఏసేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఇప్పుడైతే నేను గంజి పెట్టి ఆరేసేసుకున్నాను. మీరు గూడా ఇట్లాగే చేసుకుంటారా? కానీ నేను గంజి పెట్టేటప్పటికేమో ఎండుండింది. ఇప్పుడేమో ఎండ చూడండి, మబ్బు వర్షం వచ్చేటట్టుగా ఉంది. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకొస్తాను.